Hi friends, welcome to Mydreamsworld. Vasudha మనుకి call చేస్తుంది. హలో అత్తయ్య, చెప్పండి, అభి వచ్చాడా? వచ్చాడు, నిన్ను అడిగాడు. నాన్నమ్మ రమ్మంది, అందుకే వెళ్ళింది అని చెప్పా. ఏమన్నారు? నాకేం చెప్పలేదు, వెంటనే కారు తీసి బయలుదేరాడు. ఎక్కడికి? నాకు చెప్తే కదా తెలిసేది. సరే, నేను కనుక్కుంటాను. అభి ఫోన్కి ట్రై చేస్తుంది. ఫోన్ సైలెంట్లో ఉండటం వల్ల అభి ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయట్లేదు. డ్రైవర్, ఇంకా ఎంతసేపు పడుతుంది? 3 గంటలు. సరే అని కళ్ళు మూసుకుంటుంది. మను ఫోన్ మోగటంతో లేచి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో హలో అమ్మాయి గారు. ఆ మంగి చెప్పు, ఇంకా ఎంతసేపు పడుతుంది రావటానికి? డ్రైవర్, ఇంకెంతసేపు? 20 నిమిషాలు. 20 నిమిషాలంట. అభి బాబు వచ్చేసారమ్మా. ఏంటి, అభి వచ్చేసాడా? అవునమ్మా, మీరు తొందరగా రండి. అభి బాబు కోపంగా చేతికి దొరికినవన్నీ విసిరేస్తున్నారు, ఇంట్లో అన్నీ పగలగొడుతున్నారమ్మా. సరే వస్తున్నాలే. ఏమయ్యిందే? అభి ఆల్రెడీ పార్వతీపురం వచ్చేసాడంట. అదెలా ఇంత ఫాస్ట్గా? మనకంటే వెనక స్టార్ట్ అయ్యాడు కదా అభి కదా. అంతే, అసలే చాలా కోపంగా ఉన్నాడంట. నేను అయిపోయానే. డ్రైవర్ త్వరగా పోనీ. మను ఇంట్లోకి వచ్చేసరికి ఏదో పగిలిపోయిన సౌండ్ వస్తుంది. అమ్మాయి గారు వచ్చేసారా? ఏమైంది? అది అభి బాబు ఇందాక వచ్చారు. పెద్దమ్మ గారితో హనీని రమ్మన్నావా నాని అని అడిగారు. పెద్దమ్మ గారు ఏదో చెప్పబోతుంటే టేబుల్ మీద పెళ్లి కార్డు చూశారు. ఇంకా అంతే, ఇక చేతికి దొరికినవన్నీ పగలగొట్టారు. పెద్దమ్మగారు నచ్చజెప్పినా వినలేదు. పైకి వెళ్ళి తలుపు వేసుకున్నారు. ఎంత కొట్టినా తీయలేదు. అప్పుడప్పుడు ఏదో ఒకటి పగిలిన సౌండ్ వస్తోంది. అదంతా విన్న మను ఫ్రెండ్స్కి అభి కోపం చూసి ఫీజులు ఎగిరిపోయినాయి. మను పైకి వెళ్ళబోతుంటే, అమ్మాయి గారు జాగ్రత్త, అభి బాబుని చూస్తే చాలా భయంగా ఉంది. మను పైకి వెళ్ళి డోర్ కొడుతుంది. అభి తీయడు. అభి, నేను హనీని, తలుపు తీయి. అయినా తెరవడు. అభి ప్లీజ్ అభి అని బ్రతిమలాడుతుంటే కాసేపటికి తీస్తాడు. లోపల పగిలిపోయిన వస్తువులను చూస్తూ అభి దగ్గరికి వచ్చి, అభి సారీ అభి, యాక్చువల్లీ. కోపంలో ఉన్న అభి అక్కడే ఉన్న చిన్న ఫ్లవర్ పాట్ తీసుకుని మిర్రర్ కేసి కొడతాడు. ఆ మిర్రర్ పగిలిపోతుంది. మను షాక్ కొట్టిన బొమ్మలా బిగుసుకుపోతుంది. ఎప్పుడూ అభిలో అంత కోపాన్ని చూడలేదు మను. ఏం చెయ్యాలో అర్థం కాదు మనుకి. అభి ప్లీజ్, నేను చెప్పింది కొంచెం విను. అభి కోపంగా, నువ్వు అసలు మాట్లాడొద్దు. మను అభి దగ్గరికి వస్తుంటే కాలులో గాజు పెంకు గుచ్చుకుంటుంది. అబ్బా అని కాలు చూసుకుంటుంది. అభి వచ్చి చూసి మనుని ఎత్తుకుని బెడ్ మీద కూర్చోబెడతాడు. కాలు చూడబోతే, నువ్వు నన్ను నీతో మాట్లాడొద్దు అన్నావు కదా, వెళ్ళు, నీకు చూపించను అని కాలు వెనక్కి లాగుతుంది. అభి ఎంత ట్రై చేసినా చూడనివ్వదు. అభికి కోపం వచ్చి చంప మీద ఒకటి కొడతాడు. ఇంకా అభి కోపం చూసి సైలెంట్ అవుతుంది. అభి కాలులో ఉన్న గాజు పెంకు తీసి ఫస్ట్ ఎయిడ్ చేసి ప్లాస్టర్ వేస్తాడు. మంగీ, అబ్బాయి గారు వెంటనే ఇదంతా క్లీన్ చేయి అని బయటికి వెళ్ళిపోతాడు. అభి కారు తీసుకుని వెళ్తాడు. అప్పుడే మను ఫ్రెండ్స్ అంతా పైకి వస్తారు. మను ఏమైంది? అభి ఎక్కడికి వెళ్ళాడు?
సార్కి కోపం ఎక్కువైతే అలాగే వెళ్తారు, కోపం తగ్గాక తనే వస్తాడు. నీ బుగ్గు మీద ఏంటే వాతలు? అది అభి కొట్టాడు. వాట్, కొట్టాడా? ఎందుకు? కాలులో గాజు పెంకు గుచ్చుకుంటే మాట్లాడనన్నాడని తీయనివ్వలేదు, అందుకే కొట్టి ఫస్ట్ ఎయిడ్ చేసి వెళ్ళాడు. నిన్ను కొట్టడం కాదు, కుమ్మేయాలి. అభి నీ గురించి ఎంత టెన్షన్ పడితే అంత ఫాస్ట్గా మనకంటే ముందే ఇక్కడికి వస్తాడు. అబ్బా ఆపండి, అభి నాతో మాట్లాడట్లేదని నేను ఏడుస్తుంటే. గాయత్రీదేవి గారు లోపలికి వస్తారు. అమ్మమ్మ గారు, ఏంటి వాడి కోపం చూసి బెదిరిపోయావా? అదేం లేదు అమ్మమ్మ గారు, తను నాతో మాట్లాడనన్నారు. నీ మీద వాడి కోపం ఎంతసేపు ఉంటుంది? లేదమ్మమ్మ గారు, ఈసారి చాలా కోపంగా ఉన్నారు. వాడికి కోపం మొండితనం ఎక్కువే, కానీ నువ్వు ప్రయత్నిస్తే వాడి కోపం తొందరగానే పోగొట్టగలవు. ఎలా? చెవిలో చిన్నగా కొంగు తగిలితే ఎంతటి కోపమైనా కరిగిపోతుంది మరి. మను నవ్వుతూ తల ఊపుతుంది. సరే అందరూ రెస్ట్ తీసుకోండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అందరూ వెళ్ళి పడుకుంటారు. మను కూడా నిద్రపోతుంది. అభి వేకువ జామున వచ్చి పడుకుంటాడు. మను ఫ్రెండ్స్ పొద్దున్నే లేచి రెడీ అయ్యి టిఫిన్ చేసి స్వాతి వాళ్ళ ఇంటికి వెళ్తారు. మను, అమ్మమ్మ గారు చాలా టైం అయింది, వెళ్ళి అభిని లేపు. అలాగే. మను కాఫీ తీసుకుని వెళ్ళి అభి అభి అంటాడు కళ్ళు తెరవకుండా. లే, కాఫీ తెచ్చా. అభి చిన్నగా కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరవగానే సన్నని చైన్ లాంటి వడ్డాణం పెట్టుకున్న మను నడుము కనిపిస్తుంది. దెబ్బకి నిద్ర ఎగిరిపోతుంది. తల ఎత్తి పైకి చూస్తాడు. అరిటాకు పచ్చ రంగు చీర కట్టుకుని లూజ్ హెయిర్తో చేతిలో కాఫీ కప్పుతో మను నుంచునుంది. అభి లేచి సైలెంట్గా కాఫీ తీసుకుని తాగి కాళ్ళ వంక చూస్తాడు. కాలు నొప్పి లేదు, తగ్గిపోయింది అని చెప్తుంది మను. అభి లేచి టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్తాడు. హనీ బేబీకి మైండ్ బ్లాక్ అయిపోయి అద్దం ముందు నుంచుని తెగ చూసుకుంటుంది. ఇంత కష్టపడి రెడీ అయితే కనీసం చూడలేదని కోపం వచ్చి గబగబా డ్రెస్ చేంజ్ చేసి అభి బట్టలు బెడ్ మీద పెట్టి కిందకి వెళ్ళిపోతుంది. అభి వాష్రూమ్లోకి వెళ్ళగానే షవర్ ఆన్ చేసి అలాగే కాసేపు నుంచుంటాడు. అమ్మో రాక్షసి ఎంత క్యూట్గా ఉంది, పొద్దు పొద్దునే నా మతి పోగొట్టేసింది. ఇంకొంచెం సేపు అక్కడే ఉంటే నా పని అవుట్. కంట్రోల్ చేసుకోవటం చాలా కష్టం. నా సంగతి తెలిసే కావాలనే అలా రెడీ అయ్యింది. అయినా అభి కంట్రోల్. తన నోటి నుండి ఇంకోసారి ఇలా చేయనని చెప్పే వరకు ఆగు. ఇప్పుడు బెండ్ అయితే అది జీవితాంతం దాని తింగరి పనులతో నీ బెండ్ తీస్తుంది. కూల్ అని స్నానం చేసి రెడీ అయ్యి కిందకి వెళ్తాడు. మను టిఫిన్ పెడుతుంది. తింటూ మనుని చూస్తాడు. వేరే డ్రెస్ వేసుకుని ఉండటంతో నవ్వుకుని తినేసి హాల్లో కూర్చుంటాడు. అప్పుడే రవి వస్తాడు. సార్ ఇవిగోండి మీ ల్యాప్టాప్, ఫైల్స్, బట్టలు. రవి నువ్వు కూడా ఇక్కడే ఉండు. అలాగే సార్.
అభి ల్యాప్టాప్ ఫైల్స్ తీసుకుని రూమ్లోకి వెళ్తాడు. హాయ్ రవి భయ్యా, నువ్వేంటిక్కడ? ఇదంతా నీ ఘనకార్యమే తల్లి, ఎందుకు అంత టెన్షన్ పెడతావు సార్ని? ఏంటి భయ్యా నువ్వు కూడా నన్నంటావు? మరి పాపం సార్ పెళ్ళికి ముందు ఎలా ఉండేవాడు, టెన్షన్ భయం అంటే ఏంటో తెలీదు. నిన్ను చేసుకున్న దగ్గర నుంచి నువ్వు సార్ని ఎప్పుడు టెన్షన్ పెడుతూ భయపెడుతూనే ఉన్నావు. చాలే భయ్యా ఆపు, ఆయన నాతో మాట్లాడట్లేదు, ఏదైనా ఐడియా చెప్పు. నేనా? నా వల్ల కాదు, ఆ పాటలేవో నువ్వే పడు అని వెళ్ళిపోతాడు. ఛ, ఐడియా చెప్పమంటే వెళ్ళిపోయాడు, ఇప్పుడేం చెయ్యాలి? ఇదంతా అభి పైనుండి చూసి నవ్వుకుంటాడు. ఇప్పుడు తెలుస్తుంది మేడం గారికి మాట్లాడకపోతే ఎంత బాధో అని బాల్కనీలో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మను కింద బాల్కనీలో కూర్చుని గార్డెన్ వంక చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అభికి పైనుండి మను కనిపిస్తూ ఉంటుంది. మను ఫ్రెండ్స్ అంతా వస్తారు. అయినా గమనించకుండా తెగ ఆలోచిస్తుంది. అంతలో నాని, మను ఏంటి ఏదో ర్యాకెట్ పైకి పంపుతున్న ఇస్రో సైంటిస్టులా ఫేస్ పెట్టి తెగ ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. ఆ మాటకి పైన ఉన్న అభి పెద్దగా నవ్వుతాడు. మను పైకి చూసి నాని నెత్తి మీద ఒక్కటిస్తుంది. తల రుద్దుకుంటూ, ఏంటే నన్ను కొడతావు? మొగుడు కొట్టినందుకు కాదు, తోడికోడలు నవ్వినందుకు అని మీ ఆయన నవ్వితే నన్ను కొడతావేంటే? మను కోపంగా పైకి వెళ్ళి, ఎందుకు మీరిప్పుడు నవ్వింది? అభి సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతాడు. నేను మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంటి అని వెనకాలే వెళ్తుంది. అయినా అభి పట్టించుకోకుండా అద్దం ముందు తల దువ్వుకుంటూ నుంచుంటాడు. మను ఆ జుట్టంతా చెరిపి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నాని, కిరణ్ అభి దగ్గరికి వచ్చి సాయంత్రం సంగీత్ ఉంది, తప్పకుండా రావాలని పిలుస్తారు. సరే వస్తాను అని చెప్తాడు. మను సంగీత్ కోసం రెడీ అవుతుంది. అభి రెడీ అయ్యి కూర్చుని వర్క్ చేసుకుంటూ అంతా చూస్తున్నాడు. Manu purple colour long frock వేసుకుని దానికి సూట్ అయ్యే స్టైల్లో హెయిర్ సెట్ చేస్తుంది. వెనక నుండి చూస్తుంటేనే అభికి ఊపిరి ఆడట్లేదు. రెడీ అయ్యి అభి వైపు తిరుగుతుంది. అభి కళ్ళు కూడా ఆర్పకుండా చూస్తుండటంతో కొంచెం సిగ్గుపడి తలదించుకుంటుంది. అభి వెళ్దామా? సరే అని తల ఊపుతాడు అభి. అభి మనుని రవిని తీసుకుని వెళ్తాడు. స్టేజ్ మీద పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే అభి ఒక చోట కూర్చుని చూస్తూ ఉంటాడు. ఆ పక్కనే తెలిసిన వాళ్ళతో మాట్లాడుతూ నుంచుంటుంది మను. అప్పుడే అక్కడికి వచ్చిన నలుగురు అమ్మాయిలు అభిని చూస్తూ, అబ్బా ఏమున్నాడే బాలీవుడ్ హీరోలా. బాలీవుడ్ ఏంటే అచ్చం హాలీవుడ్ యాక్షన్ హీరోలా ఉంటే అసలు ఆ డ్రెస్, ఆ స్టైల్, ఆ బాడీ వావ్. అవునే చూస్తేనే ముద్దు పెట్టుకోవాలనిపిస్తోంది. అందరం కలిసి ట్రై చేద్దాం, ఎవరికి పడినా బాధలేదు. అవన్నీ విన్న మను అక్కడికి వచ్చి, అనవసరంగా ట్రై చేయకండి, టైం వేస్ట్, అతనికి ఆల్రెడీ పెళ్ళయింది. లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు. సరే మీరే వెళ్ళి అడగండి. అంత డైరెక్ట్గా ఎలా అడగటం? అయితే ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ మనోజ్ఞ అని ఒక అమ్మాయి కింద పడిపోయింది, వాళ్ళ వాళ్ళు ఎవరైనా మీకు తెలుసా అని అడగండి. ఆ విషయం అడిగితే పెళ్ళయిందో లేదో ఎలా తెలుస్తుంది? అడుగు, చెప్పకపోతే నన్ను అడుగు.
సరే ఇప్పుడే అడుగుతా అని ఒక అమ్మాయి డ్రింక్ గ్లాస్లో తీసుకుని అభికిస్తుంది. అభి తీసుకుని తాగుతుంటే, సార్ మనోజ్ఞ అని ఒక అమ్మాయి కింద పడిపోయింది, వాళ్ళ వాళ్ళు ఎవరైనా మీకు తెలుసా? అభి కంగారుగా పైకి లేచి, what, honey పడిపోయిందా? ఎక్కడా? హనీ కాదు సార్, మనోజ్ఞ. అదే మనోజ్ఞ, ఆవిడ మీకు తెలుసా? అభి కొంచెం సీరియస్గా, ముందు ఎక్కడుందో చెప్పు, తను నా వైఫ్. వెనక్కి మను ఉన్న వైపు చూపిస్తుంది. మను సరదాగా రవితో కబుర్లు చెప్తూ ఉంటుంది. రవి, హనీ పడిపోయిందా? అంతలో మను, హా ఎప్పుడో మీకు పడిపోయానుగా. రవి, నిన్ను అడిగా, నువ్వు చెప్పు. అదేమీ లేదు సార్, మను బానే ఉంది. అభి మనుని సీరియస్గా చూస్తూ వెళ్ళిపోతాడు. అప్పుడే కిరణ్, ఇప్పుడు డ్యాన్స్ చేయటానికి మన ముందుకు వస్తున్నారు నాని అండ్ దీప్తి. వాళ్ళిద్దరూ వచ్చి డ్యాన్స్ చేస్తారు. మను కిరణ్కి ఏదో చెప్తుంది. ఇవాళ స్పెషల్గా పెర్ఫామ్ చేయడానికి వస్తున్నారు Mister Abhiram and Missus Manogna Abhiram అంటాడు కిరణ్. అభి రానంటున్న మను లాక్కెళ్ళి స్టేజ్ ఎక్కిస్తుంది. సాంగ్ స్టార్ట్ అవుతుంది. కోపమా నా పైన ఆపవా ఇకనైనా, అంతగా బుసగొడుతుంటే నేను తాళగలనా అనే పాటకి ఇద్దరు లిరిక్స్కి తగ్గట్టు డ్యాన్స్ చేస్తారు. సాంగ్ మొత్తం మను అభిని బ్రతిమలాడుతున్నట్టే ఉంటుంది. సాంగ్ అయిపోగానే అభి ఇంటికి బయలుదేరతాడు. మను కూడా అభితో పాటు వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చి ఇద్దరు ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి పడుకుంటారు. మను నిద్రపోకుండా, ఏంటో ఈ మనిషి ఎప్పుడూ లేనిది ఇంత కోపంగా ఉన్నాడు, ఏం చెయ్యాలో ఏంటో అని ఎప్పటికో పడుకుంటుంది. మను నిద్రపోయాక అభి లేచి మనుని చూస్తూ, రాక్షసి ఆడుకుంటున్నావు కదే నన్ను, నిన్ను చేతికందే దూరంలో ఉంచుకుని చెయ్యి వేయడానికి లేక అల్లాడిపోతున్నానే, ఇంకెన్ని రోజులకి చెప్తావే అంటూ మనుని చూస్తూ నిద్రపోతాడు. పొద్దున్నే అభి లేటుగా లెగిస్తాడు. లేవగానే కాఫీ అని పిలుస్తాడు. గాయత్రి కాఫీ తీసుకుని వస్తుంది. నాని, నువ్వెందుకు వచ్చావు? హనీ ఏమైంది? తను ఇంట్లో లేదు అభి. ఎక్కడికి వెళ్ళింది? పెళ్లి పనుల్లో హెల్ప్ చేయడానికి వెళ్ళింది. సరే నాని, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. సరే. అభి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కానీ పదే పదే మనుని చూడాలి అని అనిపిస్తూ ఉంటుంది. అంతలో నాని, కిరణ్ వచ్చి, అభి గారు మీకోసమే వచ్చాం, పదండి, నాకు కొంచెం వర్క్ ఉంది, తర్వాత వస్తాను. బోలెడంత కలర్ మిస్ అవుతారు, అమ్మాయిలు సీతాకోక చిలుకల్లా అటు ఇటు తిరుగుతున్నారు అంటాడు కిరణ్. అంతలో నాని, బాస్ చాలా లక్కీ, మన మను దొరికిన తర్వాత ఫేడ్ అవుట్ అయిన ఫేస్లతో ఆయనకేం పని, అయినా కలర్స్ చూడటానికి వచ్చారని మనుకి తెలిస్తే మూడో ప్రపంచ యుద్ధం ఇప్పుడే స్టార్ట్ చేస్తుంది. ఏం బాస్? ఖచ్చితంగా. అయినా నేను హనీని తప్ప ఎవరిని చూడను, ఓన్లీ హనీ. మీరు మాట్లాడట్లేదని మను చాలా బాధపడుతుంది, మేమెప్పుడూ ఇలా డల్గా చూడలేదు తనని. అభి స్మైల్ చేస్తాడు. బాస్, అక్కడ చాలా ఎంటర్టైన్మెంట్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, రండి వెళ్దాం. ముగ్గురు స్వాతి వాళ్ళ ఇంటికి వెళ్తారు. మను చెప్పిన మాట విను రా. నేను రానంటే రాను. అప్పుడే అక్కడికి వచ్చిన అభి, ఏంటి రవి ఏమైంది?
చూడండి సార్, పొద్దున్నుండి ఏమీ తినలేదు, టిఫిన్కి రమ్మంటే రావట్లేదు. ఎందుకు రాదంట? స్వాతి, దీప్తి, లక్కీలతో గొడవ అయ్యింది, అందుకే అలిగింది. నా టైంలో సగం దాన్ని బ్రతిమలాడటానికే సరిపోతుంది అనుకుంటాడు అభి చిన్నగా. ఏంటి సార్ అంటున్నారు? ఏం లేదు, ఎవరు వచ్చి చెప్పినా మను వినదు. అభిగారు సారీ కూడా చెప్పాము, అయినా వినట్లేదు, మొండిది, మీరే చెప్పాలి ఇంకా. సరే నువ్వు టిఫిన్ తీసుకురా. స్వాతి టిఫిన్ ప్లేట్లో పెట్టి అభికిస్తుంది. అభి మను చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళి ఒక పక్కన కూర్చోపెట్టి టిఫిన్ ప్లేట్ చేతికిస్తాడు. మను తిననని తల అడ్డంగా ఊపుతుంది. అభి ప్లేట్ తీసుకుని టిఫిన్ నోట్లో పెడతాడు. మను సైలెంట్గా మొత్తం తినేస్తుంది. మనుకి తినిపించి అభి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏమే, మేము ఎంత బతిమలాడినా తినలేదు, మీ ఆయన పెట్టగానే మాట్లాడకుండా తిన్నావు. నీ మొహం, నేను తను పెట్టగానే తినలేదనుకో బలవంతంగా నోట్లో కుక్కుతాడు, దానికన్నా ఇలా తినడమే బెటర్. సరే పద, ఏవో కపుల్ గేమ్స్ పెడుతున్నారంట, వెళ్దాం. కిరణ్ మైక్ తీసుకుని పెళ్ళైన జంటలు అందరికీ సరదాగా ఒక గేమ్, అందరూ ఏంటి అని పెద్దగా అరుస్తారు. భార్యలంతా ఒక పక్క నుంచుంటారు. భర్తలు కళ్ళకు గంతలు కట్టుకుని వచ్చి చేతులు పట్టుకుని చూసి వాళ్ళ పార్ట్నర్ని కనిపెట్టాలి. Ladies come on. Ladies అంతా ఒకవైపు నుంచుంటారు. ముందు స్వాతి వాళ్ళ నాన్న రాజారావు గారు వస్తారు. ఆయన కొంచెం తడబడినా కరెక్ట్గానే వాళ్ళ ఆవిడ ప్రమీల గారిని కనిపెడతారు. తర్వాత ఇద్దరు ముగ్గురు వచ్చి కనిపెట్టలేకపోతారు. అభి అది చూసి నవ్వుతాడు. ఏంటి బాస్ నవ్వుతున్నావు, కళ్ళు మూసుకుని పట్టుకుని కనిపెట్టడం కష్టమే కదా అంటాడు నాని. నిజంగా మనం ప్రేమిస్తే 1000 మందిలో ఉన్న పట్టుకోకపోయినా సరే తన ఉనికిని మన హృదయం కనిపెడుతుంది. అలా అయితే సరే బాస్, నువ్వు మనుని కళ్ళకు గంతలు కట్టుకుని తాకకుండా కనిపెట్టు, ఒప్పుకుంటాను. సరే అని కళ్ళకు గంతలు కట్టుకుని అక్కడికి వెళ్తాడు. ఈలోపు మనుని ఆ లైన్లో 2-3 ప్లేసెస్ మారుస్తారు. అభి ఒక్కొక్కలని క్రాస్ చేసుకుంటూ వస్తున్నాడు. మను గుండె అభి దగ్గరికి వచ్చేసరికి ఇంకా స్పీడ్గా కొట్టుకుంటుంది. అందరూ టెన్షన్గా చూస్తూ ఉంటారు. అభి మను దగ్గరికి రాగానే టక్కున ఆగి మనుని పట్టుకుంటాడు. అందరూ గట్టిగా చప్పట్లు కొడతారు. వావ్, నువ్వు సూపర్ బాస్, కనీసం ముట్టుకోకుండానే అసలు ఎలా అని అడుగుతాడు నాని. అభి మను వైపు చూస్తాడు. మనుకి అంతకుముందు ఆఫీస్లో అభి అన్న మాటలు గుర్తొస్తాయి. నిద్రలో ఉన్నా సరే నువ్వు వస్తే నాకు తెలిసిపోతుంది అంతే. నిజంగా నువ్వు great, how is it possible అని అడుగుతాడు Kiran. Everything is possible because he is Abhiram Prasad Vasudevi అంటాడు రవి. అభి నవ్వి మనుని చూస్తూ ఫోన్ వస్తే మాట్లాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
మను ప్రేమగా అభినే చూస్తూ ఉంటుంది. ఏంటి మరీ ఎలా చూస్తున్నావు, మీ ఆయన ఎక్కడికి వెళ్ళడులే అంటుంది లక్కీ. చాలా ముద్దొస్తున్నారు, వస్తే పెట్టుకో. ఎలా? మీ ఆయనకు ఎలా పెట్టాలో మేం చెప్పాలా లేకపోతే పెట్టి చూపించాలా? ఏ చంపేస్తాను అని అభి దగ్గరికి వెళ్తుంది. అభి చెయ్యి పట్టుకుని ఒక రూమ్లోకి తీసుకెళ్తుంది. అభి ఏంటి అని కళ్ళెగరేస్తాడు. మను అటు ఇటు చూసి అభిని గట్టిగా హక్ చేసుకుని బుగ్గ మీద ముద్దు పెడుతుంది. అభి పాపం షాక్ అవుతాడు. పాపం అభి మనుని కంట్రోల్ చేయాలనుకుంటే మన బేబీ అభిని ఆడుకుంటుంది. ఇప్పుడైతే షాక్ అవ్వటం మన అభి వంతే. హనీ బేబీ ఎప్పుడు అలా చేయలేదు కదా, అందుకు. అసలు మన అభి ఇప్పుడు ఏమైపోతాడో ఏంటో. కాసేపటికి తేరుకుని ఇంకా ఇక్కడే ఉంటే కష్టం అని ఇంటికి వస్తాడు. కూర్చుని మైండ్ డైవర్ట్ చేసుకుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మను కాసేపు చూసి అభి కనపడక ఇంటికి వస్తుంది. లంచ్ టైం అవడంతో అభిని లంచ్కి పిలుస్తుంది. ఇద్దరు కలిసి లంచ్ చేస్తారు. అభి వెంటనే రూమ్కి వెళ్ళి నిద్ర రాకపోయినా కావాలని పడుకుని నిద్రపోతాడు. ఆ రోజు సాయంత్రం అభి మను రెడీ అయ్యి మెహందీ ఫంక్షన్కి వెళ్తారు. ఏంటి మేడం గారు ఇంకా డల్గా ఉన్నారు అని అడుగుతుంది స్వాతి. ఏమీ లేదే. అభికి నీకు ఇంకా ప్యాచప్ అవ్వలేదా? లేదే, ఎప్పుడూ లేనిది అభి ఇన్ని రోజులైనా మాట్లాడట్లేదు. సరే ఒక పని చేద్దాం, ఇప్పుడు మెహందీ పెట్టించుకుంటావు కదా, అప్పుడు అన్ని పనులు అభి చేత చేయించు. చేయిస్తే ఏంటి తింగర్దానా, పెళ్ళయింది ఆ మాత్రం తెలీదా? నేనేం చెప్పాను? అర్థమైంది, thank you Swathi. ఇప్పుడు చెప్తా మీ పని. అభి, కిరణ్, నాని, రవిలతో కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. మను, స్వాతి, లక్కీ, దీప్తి మెహందీ పెట్టించుకుని వచ్చి అభి వాళ్ళతో జాయిన్ అవుతారు. మను, లక్కీ మీరిద్దరూ ఏమి తినలేదు, మెహందీ పెట్టించుకున్నారు, ఇప్పుడు ఎలాగే? నాకు బాగా ఆకలేస్తుంది అంటుంది Lucky. Don't worry Lucky, my హోనా, నేను తినిపిస్తా అని టిఫిన్ తేవడానికి వెళ్తాడు. ఏంటి వీడు ఇంత ఓవర్ చేస్తున్నాడు అని అడుగుతాడు నాని. లక్కీ నానిని సీరియస్గా చూస్తుంది. అంతలో దీప్తి, నెక్స్ట్ మనం కలుసుకునేది వాళ్ళిద్దరి పెళ్లిలోనే. ఏంటి నిజమా? అందరూ నీలా దద్దమ్మలు కాదు అని పక్కకు వెళ్ళి కూర్చుంటుంది దీప్తి. ఏ ఎంత మాట అంది అంటాడు నాని. అంతలో లక్కీ, అనక పక్కనే ఉండి దాని మనసు తెలుసుకోలేకపోయావు కదా. తెలుసు, కానీ దాని నోటితో చెప్పిద్దామనే వెయిటింగ్. అదంతా వింటున్న మను, వెధవ ఆడపిల్ల ఎలా చెప్తుంది, నీకు అర్థమైతే దానికి చెప్పి కూల్ చేసి ఇక్కడికి తీసుకురా. సరే అని నాని దీప్తి దగ్గరికి వెళ్తాడు. కిరణ్ 2 ప్లేట్స్లో టిఫిన్ తీసుకుని వస్తాడు. ఏంటి నేను 2 ప్లేట్స్ తింటానా అని అడుగుతుంది లక్కీ. నువ్వెంత తింటావో నాకు బాగా తెలుసు, కానీ ఈ ప్లేట్ మనుకి. Thanks Kiran, కానీ ఎలా తినను? రవి భయ్య నువ్వు తినిపిస్తావా నాకు అని అడుగుతుంది మను. ఓ అలాగే అని ప్లేట్ తీసుకుని అభి కోపంగా చూడటంతో, అయినా నేనెందుకు, మా సార్ తినిపిస్తారు అని ప్లేట్ అభి చేతిలో పెడతాడు.
అభి మనుకి తినిపిస్తూ మనసులో, ఏంటో ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి దీనికి ఆయా పోస్ట్ అయిపోయింది నా బతుకు. రాక్షసి ప్లేట్లు ప్లేట్లు పెడితే తింటమే కానీ ఎప్పుడన్నా నాకు తినిపించిందా అనుకుంటూ ఉంటాడు. ఇంతలో మను కావాలని అభి వేలు కొరుకుతుంది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ఏంటిది ఏదో తేడా కొడుతుంది అని పచ్చిమిరపకాయ పెట్టి తినిపిస్తాడు. మను మంట మంట అని గంతులేస్తుంటే కూల్గా కూర్చుని వాటర్ తాగేస్తాడు. మను మనసులో వామ్మో అభి రివర్స్ కౌంటర్ వేశాడు, జాగ్రత్తగా ఉండాలి అనుకుంటుంది. నాని దీప్తి వస్తారు. దీప్తి మొహం వెలిగిపోతూ ఉంటుంది. ఏంటి మొహం వెలిగిపోతుంది, అంతా ఓకేనా అని అడుగుతుంది మను. పోవే అంటూ సిగ్గుపడుతుంది దీప్తి. నాని, దీప్తి, కిరణ్, లక్కీ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. స్వాతికి వాళ్ళ వుడ్బి కాల్ చేస్తే మాట్లాడుతూ ఉంటుంది. రవి కూడా ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అందరిని చూసి మను అభి వంక చూసి అందరూ హ్యాపీగా ఉన్నారు, నేనే నిన్ను చేసుకుని అని తల కొట్టుకుంటూ రండి ఇంటికి వెళ్దాం అని కార్ దగ్గరికి వస్తుంది. అభి కార్ డోర్ తెరిచి మను కూర్చున్నాక స్టార్ట్ చేసి ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి వెళ్ళాక అభి సైలెంట్గా పడుకుంటాడు. మను కూడా తిట్టుకుంటూ అటువైపు తిరిగి పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయం మను కన్నా ముందే అభికి మెలకువ వస్తుంది. మనుని చూసి ఎంత క్యూట్గా ఉందో అని దూరం నుంచే ముద్దు పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. మను లేచి చూసేసరికి అభి కూర్చుని ఇంపార్టెంట్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మను మధ్యలో మాట్లాడటానికి ట్రై చేస్తే మాట్లాడకుండా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మనుకి కోపం వచ్చి అభి ఎదురుగా నుంచుని నేను మాట్లాడుతుంటే పట్టించుకోకుండా ఏంటి నువ్వు చేసేది అని ల్యాప్టాప్ తీసి పక్కన పెడుతుంది. అభి చాలా ఇంపార్టెంట్ వర్క్లో ఉండటంతో బాగా కోపం వచ్చి లేచి మనుని ఎత్తుకుని బాత్రూంలోకి తీసుకెళ్ళి బాత్ టబ్లో పడేస్తాడు. మను అభి అంటూ సీరియస్గా అరుస్తుంది. అభి అదేం పట్టించుకోకుండా వెళ్ళి వర్క్ చేసుకుంటాడు. మను లేచి నన్ను నీళ్ళలో పడేస్తావా, అసలు నువ్వు వర్క్ ఎలా చేసుకుంటావో నేను చూస్తాను అని తల స్నానం చేసి స్కై బ్లూ కలర్ శారీ కట్టుకుని వచ్చి బాల్కనీలో నుంచుని తల తుడుచుకుంటుంది. అభి వర్క్ చేసుకుంటూ మను వైపు చూస్తాడు. పైనుండి పడుతున్న సూర్యకిరణాల వెలుగుకి ఒంటి మీద అక్కడక్కడ ఉన్న నీటి బిందువులు బంగారంలా మెరుస్తుంటే, చేతులు కదులుతుంటే తెల్లగా కనపడుతున్న నడుము చూసి అభికి ఒళ్ళంతా ఒక రకమైన ఆవిర్లు. వర్క్ చేసుకోలేక చూడకుండా ఉండలేక సతమతమైపోతూ ఉంటాడు. మను రెడీ అయ్యి అభికి ఎదురుగా ఉన్న సోఫాలో ఒక మ్యాగజైన్ తీసుకుని సోఫాకి ఓరగా ఆనుకుని కాళ్ళు చాపుకుని ఒక కాలు మీద ఒకటి వేసుకుని ఊపుతూ మ్యాగజైన్ చదువుతూ ఉంటుంది. మను కాళ్ళు ఊపుతుంటే కాలి మువ్వలు జల్లు జల్లుమని చప్పుడు చేస్తున్నాయి. అలా ఊపటం వల్ల చీర కొంచెం పైకి వెళ్ళి తెల్లని కాళ్ళు మువ్వలు పెట్టిన అందమైన పాదాలు కనిపిస్తుంటే అభి బలవంతంగా మను వంక చూడాలనే కోరికని అదుపు చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ అభి మనుని చూడకుండా ఉండలేకపోతున్నాడు.
అభి మనసులో, అమ్మో ఇదేంటి ఇలా నా ఎదురుగా కూర్చుంది, ఇది కావాలని నన్ను టెంప్ట్ చేస్తుంది, ఎటు నేను కంట్రోల్ చేసుకోలేనని దీని నమ్మకం. అభి కూల్ కూల్ అని కంట్రోల్ చేసుకుంటాడు. మను అభి పడే పాటలు చూసి నవ్వుకుని ఇప్పుడు చూస్తా ఎలా వర్క్ చేసుకుంటాడో అని కిందకి వెళ్తుంది. మను వెళ్ళగానే అభి లేచి తల విదిలించి గట్టిగా ఊపిరి తీసుకుని బాల్కనీలో నుంచుని బయటకు చూస్తూ ఉంటాడు. మను టీ ఇంకా పకోడీలు తీసుకుని వచ్చి బాల్కనీలో ఉన్న టేబుల్ మీద పెట్టి అభిని పిలుస్తుంది. అభి కూర్చుని పకోడీలు తిని టీ తాగుతూ ఉంటాడు. మను అభికి ఎదురుగా కూర్చుని టీ తాగుతూ గార్డెన్ వైపు చూస్తుంది. గాలికి మను ముంగురులు మొహం మీద ఆటలాడుతుంటే మెల్లగా సరి చేసుకుంటూ ఉంటుంది. అభి టీ తాగుతూ మనునే చూస్తూ ఉంటాడు. అభి మనసు తన వశం తప్పుతుంది. అది గమనించి మను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అభి మనసులో రాక్ చేసి నా ఫీలింగ్స్ అర్థమయ్యే ఇక్కడి నుండి వెళ్ళిపోయింది అని అనుకుంటాడు. ఆ పూట మొత్తం మను అభిని డిస్టర్బ్ చేస్తూనే ఉంది. అభి ఫ్రెష్ అయ్యి డిన్నర్కి వస్తాడు. పైట చెంగు దోపుకుని భోజనం వడ్డిస్తుంటే చూసి అభికి ముద్ద కూడా లోపలికి దిగదు. అభి ఏదో అందుకోవటానికి ట్రై చేసినట్టు చేయి చాపినట్టు చాపి మను నడుముకి తగిలిస్తాడు. సడన్గా అభి చేయి తగలడంతో మనుకి గుండె జల్లుమంటుంది. డిన్నర్ చేసి రూమ్లోకి వెళ్ళిపోతాడు అభి. అభి ల్యాప్టాప్ కబోర్డ్లో పెడుతుండగా మను తల నిండా మల్లెలు పెట్టుకుని వయ్యారంగా నడుస్తూ లోపలికి వస్తుంది. మనుని చూసి ఇంకా కంట్రోల్ చేసుకోలేక అభి మను చేయి పట్టుకుని దగ్గరికి లాక్కుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. మను కూడా అభిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇద్దరు కళ్ళు మూసుకుని కాసేపు అలానే ఉండిపోతారు. కళ్ళు తెరిచి మనుని వదిలి దూరంగా బాల్కనీ వైపు నుంచుంటాడు అభి. మను అభిని వెనుక నుంచి హగ్ చేసుకుని, ఏమైంది సార్, ఇంకా ఎన్ని రోజులు మీ కోపం? నీకు నా కోపమే కనిపిస్తుందా, నా భయం కనిపించట్లేదా? మను అభిని వదిలి ముందుకు వచ్చి రెండు చెవులు పట్టుకుని, సారీ అభి, రియల్లీ సారీ, నీకు చాలా కోపం తెప్పించాను, ఇంకెప్పుడు ఇలా చెయ్యను, మాఫ్ కరో అంటుంది క్యూట్గా ఫేస్ పెట్టి. అభి చిన్నగా నవ్వి, మరీ అంత క్యూట్గా పెట్టకే ఫేస్, తట్టుకోలేకపోతున్నా. ఇంతకీ నువ్వు ఎప్పుడు చెప్పింది నిజమేనా? ఇంకెప్పుడు ఇలా చెయ్యవుగా? చెయ్యను అని తల అడ్డంగా ఊపుతుంది. వెంటనే అభి అమాంతం మనుని రెండు చేతులతో ఎత్తుకుంటాడు. అభి ఏంటి, ఏం చేస్తున్నావు? తన్ని బెడ్ మీదకి తీసుకొచ్చి పడుకోబెట్టి, ఇప్పుడు చెప్పనా ఏం చేస్తాను అభి అని ఏదో చెప్పబోతుంటే అభి మను పెదవులను తన పెదవులతో మూసేస్తాడు. కోపం అలక అన్నీ తీరిపోయి ఇద్దరు ఒకరిలో ఒకరు ఒదిగిపోతారు. ఇలా సాగిపోతున్న వీళ్ళ జీవితం ఏ మలుపు తిరుగుతుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.